చంపా పువ్వులను సుగంధ ద్రవ్యాలు మరియు ధూపంలలో, మతపరమైన ఆచారాలలో మరియు అలంకరణలో ఉపయోగిస్తారు. ఒత్తిడి, తలనొప్పి మరియు చర్మ సమస్యల నుండి ఉపశమనం వంటి సాంప్రదాయ ఔషధ ఉపయోగాలను కూడా ఇవి కలిగి ఉన్నాయి మరియు అరోమాథెరపీలో కూడా వీటిని ఉపయోగిస్తారు. సుగంధ ద్రవ్యాలు మరియు అలంకరణ. పరిమళ ద్రవ్యాలు. ఈ పువ్వులు పెర్ఫ్యూమ్లలో కీలకమైన పదార్థం మరియు జుట్టు నూనెలను సువాసన వేయడానికి ఉపయోగిస్తారు. ధూపం. వీటిని అగరుబత్తీలను తయారు చేయడానికి మరియు అలంకరణ కోసం దుస్తులకు సువాసన వెదజల్లడానికి ఉపయోగిస్తారు. అలంకరణ. వాటి అందమైన మరియు సువాసనగల పువ్వులను దండలలో మరియు వేడుకలలో మరియు తోటలలో అలంకరణ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. సాంప్రదాయ వైద్యం మరియు ఆరోగ్యం. ఒత్తిడి మరియు ఆందోళన. ముఖ్యమైన నూనెతో అరోమాథెరపీ దాని విశ్రాంతి లక్షణాలకు ప్రసిద్ధి చెందింది మరియు సువాసనను పీల్చడం వల్ల తలనొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. చర్మ సంరక్షణ. సాంప్రదాయ నివారణలు కుష్టు వ్యాధి వంటి చర్మ సమస్యలకు మరియు ఫేస్ ప్యాక్లు లేదా ఇన్ఫ్యూజ్డ్ ఆయిళ్లను తయారు చేయడానికి పువ్వులను ఉపయోగిస్తాయి. జీర్ణ ఆరోగ్యం. వికారం, అజీర్ణం వంటి సమస్యలకు సహాయపడటానికి మరియు వాటి ఉపశమన లక్షణాల కోసం వీటిని సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారు. నొప్పి నివారణ. చంపాను సాంప్రదాయకంగా దాని శోథ నిరోధక మరియు అనాల్జేసిక్ లక్షణాలకు నొప్పి నివారణకు సహాయపడుతుంది. మతపరమైన మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత. మతపరమైన ఆచారాలు. ఈ పువ్వు కొన్ని సంస్కృతులలో పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది మరియు తరచుగా మతపరమైన సమర్పణలు మరియు వేడుకలలో ఉపయోగించబడుతుంది. సాంస్కృతిక ప్రాముఖ్యత. దీని ఉపయోగం సంప్రదాయాలలో, ముఖ్యంగా ఆయుర్వేద పద్ధతులలో లోతుగా పాతుకుపోయింది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.